పిరమిడ్ స్పిరిచువల్ మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. ఇక్కడ పిరమిడ్ స్పిరిచువల్ మాస్టర్స్ అంటేనే మీరందరూ ఆత్మజ్ఞానానికి ఒక దివ్య క్షేత్రమైన పిరమిడ్ అని అంటే ఒక ఎనర్జీ హౌస్, దాంట్లోని మీరు దివ్య జ్ఞాన ఆత్మ జ్ఞానులందరూ. అయితే ఈ శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మనం మంచి ఆహారం తీసుకుంటున్నాం, యోగా, వాకింగ్ అన్నీ చేస్తున్నాం. ఇది స్థూల శరీరాన్ని మాత్రమే కాపాడగలుగుతుంది. మరి మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం కదా. మరి ఆనందంగా ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా సూక్ష్మ శరీరం, మనం సూక్ష్మ శరీరం శుద్ధి కూడా చేసుకోవాలి. మరి సూక్ష్మ శరీరం ఎలా శుద్ధి అవుతుంది? ప్రాణాయామం ద్వారానే శుద్ధి అవుతుంది. ఖచ్చితంగా ధ్యానంతో పాటు ప్రాణాయామం చేస్తేనే మన శ్వాసతో, అంటే శ్వాస అంటే ఏంది? ప్రాణశక్తి. ప్రాణశక్తి ప్రాణాన్ని పెంచే శక్తి. మనకు యూనివర్స్కు మన భూమి మీద కనెక్ట్ ఉన్నది ఏకైక మార్గం, దివ్య మార్గం, అది ఎనర్జీ. ఎక్కడి నుంచి వస్తుంది? మన శ్వాస ద్వారా. ఆ యూనివర్స్కు మానవునికి కనెక్ట్ అయినది, ఏ జీవికైనా కనెక్ట్ అయినది ఏది? ఒక్కటే ఒక్కటి శ్వాస. ఆ దాన్ని కనిపెట్టి బుద్ధుడు, ఇప్పుడు పత్రిజీ గారు ఈ భూమి మీదకి శ్వాస మీద ధ్యాస అని చెప్పిండ్రు. ఇదేంటిది? మన దివ్య జ్ఞానం పెంచుకోవడానికి, మనం మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడానికి ఒకటే ప్రయాణం, అది శ్వాసను పట్టుకొని. ఇది అందరికీ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏది అని అంటే మన శ్వాస మార్గం మాత్రమే. ఈ శ్వాస అక్కడి నుండి వస్తుంది కాబట్టి యూనివర్సల్ నుండి కనెక్ట్ అయ్యి ఇక్కడ మనకు అందుతుంది కాబట్టి దీన్ని పట్టుకుంటేనే మన ఆత్మను కనుక్కుంటాం, మన ఆత్మే పరమాత్మ అని తెలుసుకుంటాం. కాబట్టి అందరూ ఖచ్చితంగా ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం తర్వాత మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే మనం ధ్యానాన్ని చేయగలుగుతాం. ఆ సాధనతో మన శ్వాసను పట్టుకుంటే మనం మన క్షేత్రాన్ని చేరుకోగలుగుతాం. అందరిది అదే మార్గం, ఒక్కటే మార్గం, శ్వాస. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఖచ్చితంగా దీన్ని ఫాలో అవుతారని నేను వేడుకుంటున్నాను.